హల్లెలూయా.
చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, పాటలు చాలు, వాక్యంలోకి వెళ్దాం. ఈరోజు వరుస పాఠం కాదు, కానీ ఒక చిన్న అంశం గురించి దేవుడు మాట్లాడమని పంపించినాడు. సందర్భానుసారంగా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి ఈరోజు వర్షపాఠం కాకుండా సందర్భాన్ని అనుసరించి ఒక మాట మీకు అందరికి చెప్పాలని దేవుడు నన్ను పంపించున్నాడు. కాబట్టి దేవుడు చెప్పాలనుకున్న మాట ఏంది, అసలు మీకు అందరికీ దేవుడు ఏం తెలియజేయాలనుకుంటున్నాడు అనే మాటలు మనం చూసుకొని ఈరోజు వాక్యాన్ని ముగిద్దాం. కొంతసేపు ఉంటుంది, 5 లేదా 10 నిమిషాలు మాత్రమే ఉంటుంది ఈరోజు వాక్యము. ఎందుకంటే మామూలుగా జరిగే కుటుంబ ప్రార్థన కాదు, సందర్భానుసారంగా దేవుడు ఈరోజు ఒక మాట మాట్లాడాలని అనుకుంటున్నాడు. కాబట్టి ఆ మాట ఏంటి, ఏం సందర్భం వచ్చింది, ఏం చెప్పాలనుకుంటున్నాడు, దేవుడు మనందరికీ ఏం తెలియజేయాలనుకుంటున్నాడు మనం చూసుకొని దేవుని వాక్యాన్ని ముగిద్దాం. హల్లెలూయా. సరే, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 14వ వచనం, 14వ వచనం చదువమ్మా.
కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోండి.
దేవుడి వాక్యం ద్వారా మనందరితో మాట్లాడును గాక. ఆమేన్. దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోవాలంట. దేవుడు ఏం చెప్తున్నాడు? విగ్రహారాధనకు దూరముగా ఉండమంటున్నాడా?
పారిపోవాలి.
ఏం చేయాలంట? పారిపోవాలంట. దూరంగా ఉండమని చెప్పట్లే, అక్కడి నుంచి పారిపోండి దూరంగా, అసలు దాని దగ్గరగా ఉండకుండా మీరు దూరంగా పారిపోవాలా అని అంటున్నాడు. ఎందుకు? ఈ విగ్రహారాధనకి ఎందుకు దూరంగా పారిపోవాలా? చప్పట్లు పాప కోసం. చప్పట్లు. సింపుల్ మాట. విగ్రహారాధనకి దూరంగా ఎందుకు పారిపోవాలంటే చదవండి. 19వ వచనం చదువమ్మా. 20, 20, 20 చదువు. 19, 22 చదువు.
ఇక నేను చెప్పెదనేమి? విగ్రహార్పితములో ఏమైనా ఉన్నదని అయినను, విగ్రహారములలో ఏమైనా ఉన్నదని అయినను చెప్పెదనా? లేదు గాని అన్యజనులర్పించు బలులు దేవునికి కాదు, దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దయ్యములతో పాలివారయుట ఇష్టము లేదు.
హల్లెలూయా. ఎందుకు విగ్రహారాధనకి దూరంగా పారిపోవాలంటే అక్కడ ఏమని మాట్లాడుతున్నా అంటే, దేవుని వాక్యం అని చెప్తుందంటే చూడండి, నేను చదువుతాను. ఇక నేను చెప్పినదేమి? విగ్రహార్పితములో ఏమైనా ఉన్నది అయినను, విగ్రహములలో ఏమైనా ఉన్నది అయినను చెప్పేదనా? లేదు కానీ. అంటే విగ్రహార్పితాలు అంటే విగ్రహాల దగ్గర అర్పిస్తారు కదా, ప్రసాదాలు కానీ పండు కానీ అవన్నీ ఇస్తారు కదా, వాటిల్లో కానీ ఆ విగ్రహాల్లో కానీ ఏమైనా ఉన్నదా అంటే ఏమీ లేదంట. ఆ విగ్రహాల్లో కానీ ఆ విగ్రహాలకు అర్పించే ఆ ప్రసాదాల్లో కానీ ఏమీ లేదంట. అయితే అందులో ఏముంది అంటే చూడండి, అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారు. అంటే అన్యజనులు ఏమైతే ఆ విగ్రహాలకు అర్పిస్తున్నారో అర్పించేటాన్ని దేనికి అర్పిస్తున్నారంటే దేవునికి కాదంట, ఎవరికంట? దయ్యములకే అర్పిస్తున్నారంట. అంటే ఇండైరెక్ట్గా ఆ విగ్రహములు ఏమంట? దయ్యములు. ఏవి? ఆ విగ్రహాలు దయ్యములంట. ఆ విగ్రహాలకు సంబంధించి అర్పించే వాళ్ళు దేవునికి కాదు దయ్యాలకే అర్పిస్తున్నారంట. అర్పిస్తున్నారని చెప్పి అక్కడ ఏం చెప్తున్నారంటే దయ్యములకే అర్పించున్నారని చెప్తున్నాను, మీరు దయ్యములతో పాలివారు కాకూడదని నేను కోరుకొనుచున్నాను. ఏం చెప్తున్నాడు? మీరు దయ్యములతో పాలివారు కాకూడదండి. అంటే మీరు దయ్యములతో కలిసి ఉండకూడదు, మీరు దయ్యములు కలిసి ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. అర్థమైందా? అంటే విగ్రహారాధనకి దేవుడు దూరంగా ఎందుకు పారిపోమంటున్నాడు అంటే ఒకటే కారణం, ఆ విగ్రహాల వల్ల మీ జీవితంలోకి దయ్యములు ప్రవేశిస్తాయి. ఏం ప్రవేశిస్తాయి? అందుకే చెప్తున్నాడు, ఆ విగ్రహారాధన దగ్గరికి మీరు కానీ వెళ్ళారంటే మీరు దయ్యములు ఒకటైనట్లు. అర్థమైందా? మీరు దయ్యములతో పాలువారైనట్లు, అన్యజనులు దయ్యములతో పాలువారు అవుతున్నట్లు మీరు దయ్యములతో పాలువారు కాకండి. అన్యజనులు దయ్యములతో ఎలా పాలువారు అవుతారు? అసలు దయ్యమని ఎలా తెలుస్తుంది? నీలిమ, దయ్యమని ఎలా తెలుస్తుంది? ఎలా అంటే, దయ్యం అంటే నాలుగు కొమ్ములుండి నల్ల బట్టలు వేసుకుని పల్లి ఈయన పెట్టుకొని కళ్ళు పైకి వచ్చేసి నాలుగు బయట పెట్టేసి, ఇది ఆ దయ్యములు అంటే. దయ్యములు అంటేనంటే దాని క్రియలను చూపిస్తాయి. అంటే అన్యజనుల యొక్క క్రియలు చూడండి, ఆ విగ్రహారాధన సమయంలో, ఆ పండుగ సమయంలో, ఆ జాతర సమయంలో, ఉత్సవ సమయంలో వాళ్ళ యొక్క క్రియలు ఎలా ఉంటాయంటే త్రాగుబోతు క్రియలు ఉంటారు. కొందరు ఏం చేస్తుంటారు, మా వినండి మా, అన్యజనులు ఆ విగ్రహారాధన చేసేటప్పుడు, ఆ పండుగలు, ఆ పబ్బాలు, ఆ జాతరలు చేసేటప్పుడు చాలా చాలా గమనిస్తుంటాం. కొందరు ప్రసాదాలు అర్పిస్తూ ఉంటారు, కొందరు ఏదో పూజలు చేస్తుంటారు, కొందరు తాగి ఎగురుతూ ఉంటారు, కొందరు తిడుతూ ఉంటారు, కొందరు బూతులు మాట్లాడుతుంటారు, కొందరు నవ్వుతూ ఉంటారు, కొందరు హేళన చేస్తూ ఉంటారు, కొందరు విక్రిస్తూ ఉంటారు, కొందరు అమ్మాయిలు అబ్బాయిల డ్రెస్సులు వేసుకొని రకరకాల పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంటారు, కొందరు పనికిమాలిన డ్యాన్సులన్నీ వేస్తుంటారు, పనికిమాలిన పాటలు పెట్టుకుని డ్యాన్సులన్నీ వేస్తుంటారు, కొందరు గొడవలు పోతూ ఉంటారు, కొందరు తిడుతూ ఉంటారు, కొందరు అనవసరమైన మాటలు అనవసరమైన పనులు చేస్తుంటారు. అంటే రకరకాల అసహ్యమైన పనులు, తమ జీవితాలను నాశనం చేసే పనులు, ఇతరులు చూస్తే ఛీ అనుకునేలాంటి పనులు, ఇతరులు చూస్తే వారి మీదకి అవమానం తెచ్చే పనులు, నిందలు తెచ్చే పనులు, రకరకాల పనులు అక్కడ జరుగుతూ ఉంటాయంట విగ్రహారాధన దగ్గర. మీరు ఎక్కడైనా చూడండి, ఏ పండుగలైనా చూడండి, ఏ ఉత్సవాలైనా చూడండి, ఏ జాతరలైనా చూడండి, ఇవి జరుగుతూ ఉంటాయి. మీరు కావాలంటే గమనించండి. దేవుడు ఏం చెప్తున్నాడంటే అలాంటి వాటిల్లో మీరు పాలువారు కాకండి. అవి దయ్యములకు సంబంధించిన పనులు. అన్యజనులు ఎలాగైతే దయ్యములతో పాలువారు అవుతారో, దయ్యములు వాళ్ళు కలిసి ఎలాగైతే ఉంటారో, మీరు అలాగా దయ్యములతో పాలువారు కావడం నాకు ఇష్టం లేదు. ఎందుకు? మీరెవరు? ఎవరు? మీరు దేవుని బిడ్డలు కాబట్టి దయ్యములతో మీరు కలిసి ఉండడం దేవునికి ఇష్టం లేదు. అంటే మీరు కూడా వాళ్ళలాగే వ్యభిచారులాగానో, త్రాగుబోతుల్లాగానో, అల్లరిచిల్లరగా ఎగిరే వాళ్ళలాగానో, తాగి తిట్టే వాళ్ళనో, దూషించేలాగానో, గొడవపడే వాళ్ళలాగానో, లేకపోతే అమ్మాయిలని అబ్బాయిని ఏడిపించే వాళ్ళనో, ఆడవాళ్ళని మగవాళ్ళని ఏడిపించే వాళ్ళనో, ఇలా అపవిత్రమైన వాళ్ళలాగానో మీరు ఉండడం దేవునికి ఇష్టం లేదు. అర్థమవుతుందా? అందుకే దేవుడు చెప్తున్నాడు, విగ్రహారాధనకి దూరంగా పారిపోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ దగ్గరగా ఉండకండి. ఎందుకంటే ఆ విగ్రహారాధన ద్వారా మీ జీవితంలోకి ఏం ప్రవేశిస్తాయి? దయ్యములు ప్రవేశిస్తాయి. అన్యజనుల్లోకి ఆ వ్యభిచారము, ఆ త్రాగుబోతుతనము, ఆ అక్రమ సంబంధాలు, ఆ కామమోహ క్రియలు, ఆ పాపిష్టి పనులు, ఆ చెడు పనులన్నీ ఎలాగొచ్చినాయంటే అదే కారణం, దయ్యముల ద్వారా వాళ్ళ జీవితంలోనికి ప్రవేశించాయి. అలాగా మీరు కూడా అలాంటి విగ్రహారాధనకు సంబంధించిన వాటిలో పాలి భాగస్తులైతే మీ జీవితంలో కూడా దాన్ని బట్టి దయ్యాలు మీ జీవితంలోనికి ప్రవేశిస్తాయి. అవి కానీ మీ జీవితంలోనికి ప్రవేశిస్తే మీ పరిస్థితి కూడా చాలా భయంకరంగా మారిపోతుంది. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, మీరు విగ్రహారాధనకి ఏం చేయాలా? దూరంగా పారిపోవాలి. విగ్రహారాధన దగ్గర వెళ్ళకూడదంట, దూరంగా పారిపోవాలంట. అసలు దాని ఛాయల్లో కూడా మనం వెళ్ళకుండా దాని నుంచి మనం దూరంగా పారిపోవాలా అని దేవుడు చెప్తున్నాడు. మరి మీరేమో కొత్త బట్టలు తెచ్చుకునేసి ఉంటారు, రేపు అన్ని ప్లాన్లు వేసుకునేసి ఉంటారు. పిల్లల గురించి చెప్తున్నా, పిల్లలు ఎప్పుడెప్పుడు ఎప్పుడు రెడీ చేస్తుంటారు.
కాబట్టి మీరు ఏం చేయాలంటే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు కూడా వాళ్ళు అలా చూడాలని ఆశపడుతుంటారు. కాబట్టి మీరు చిన్నపిల్లలను కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇలాంటి విగ్రహారాధనకు సంబంధించిన వాటిలో కానీ, విగ్రహ అర్పితాలు అంటే ప్రసాదాల విషయంలో కానీ పిల్లల్ని చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఆ చిన్న పిల్లలు తెలియదు. ఒకవేళ సాయంత్రం బండ్లు ఏదో కడతారు, ఆ బండ్లు కట్టుకొని చూసుకొని వచ్చేస్తే సరిపోయి. కానీ అక్కడ అర్పించే ఆ ప్రసాదాలు తినడం వల్ల కానీ, తినడం కానీ, లేకపోతే అక్కడ వాళ్ళు రికార్డ్ డ్యాన్స్లు వేసుకుంటే అక్కడ ఏమో కప్పలాగా ఎగరడం కానీ, వాళ్ళు చూసుకుంటే వీళ్ళు చూసుకుంటే, వాళ్ళు తిడితే వీళ్ళు తిడుతుంటా, అలాంటి పనులు మన జీవితాల్లో ఉండకూడదు. చిన్నపిల్లలు అంటే వాళ్ళు మనం కంట్రోల్ చేయడం కాబట్టి ఇప్పటి నుంచే వాళ్ళకి చిన్నపిల్లలకు నేర్పించాలి. చాలామంది పెద్దోళ్ళ కప్పలాగా ఎదురు చూసుకో ఉంటారు విశ్వాసులే. పోయినసారి నేను చూసినాను కాబట్టి ఇప్పుడు చెప్తున్నా. పోయినసారి నేను చూసినాను కాబట్టి, దగ్గరుండి గమనించిన కాబట్టి, నా డ్యూటీ ఏంటంటే మా విశ్వాసులు ఏం చేస్తున్నారు బా అని చూడటమే. మన డ్యూటీ ఆ విగ్రహాలు అవి చూడాలని కాదు, ఆ పండగలు చూడాలి కానీ మా విశ్వాసులు ఏమైనా వచ్చినారా, వీళ్ళకి వచ్చి ఏమైనా చేస్తున్నారా ఇక్కడ, దేవుడు చెప్పినాడు కదా వీళ్ళకి, వీళ్ళు ఏమైనా కప్పల్లాగా వీళ్ళు కూడా నోర్లు వాళ్ళతో పాటు తెలుసుకోరా అని తెలుసుకుంటారా చూస్తాంటారా అనే దానికోసమే నేను వస్తా. ఎంక్వైరీ డ్యూటీ అనమాట మనది. ఆ రోజు డ్యూటీ యేసుప్రభు డ్యూటీ వేస్తాడు, అలా చూసుకుని ఒక రౌండ్ చూసుకోరప్ప మన వాళ్ళు ఇంట్లో సక్రమంగా ఉన్నారా లేకపోతే కప్పలాగా వీళ్ళు కూడా తెలుసుకున్నారా, వాళ్ళు చూసుకుంటే వీళ్ళు చూసుకుంటే వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే ఎగురుతుంటే వీళ్ళు కూడా కప్పలాగా చూసుకుంటారా అని మనకి ఎంక్వైరీ డ్యూటీ వేస్తాడు అనమాట. అప్పుడు ఒక రౌండ్ వేసుకొని వచ్చిన తర్వాత అప్పుడు మనకు అందరూ ఎవరెవరు ఎక్కడ ఉన్నారో తెలుస్తుంది. కాబట్టి లాస్ట్ టైం కప్పల్లాగా నోరు తెరుచుకున్నారు, ఈరోజు తెలుసుకోకూడదని నేను ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వాటి ద్వారా దయ్యములు మీ జీవితంలో ప్రవేశిస్తాయి. దయ్యం మీ జీవితంలో ప్రవేశిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు కదా. దయ్యం ప్రవేశించే ఆడు పందుల మధ్య పడుకున్నాడు, దయ్యం ప్రవేశించే ఒకడు సమాధుల్లో పడుకున్నాడు, దయ్యం ప్రవేశించే మగ్దలేని మరియ జీవితం నాశనం అయిపోయింది. అలాగే దయ్యము కన్నా మన జీవితంలోకి వస్తే పరిస్థితులు చాలా భయంకరంగా ఉంటాయి. కొంతమంది తాగుబోతులు అయిపోతారు, కొంతమంది వ్యభిచారులు అయిపోతారు, కొంతమంది అక్రమ సంబంధాలు అయిపోతారు, కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు అంటే పడి వాళ్ళని వేధించే వాళ్ళు అయిపోతారు, ప్రేమ వ్యవహారాలు పెట్టుకుని శరీరాలను తమ జీవితాన్ని అపవిత్రపరుచుకునే వాళ్ళు అవుతారు, కొందరు దూషకులు తిట్టే వాళ్ళు అయిపోతారు, కొందరు గొడవలు పోయే వాళ్ళు అయిపోతారు, కొందరు ఆడవారిని మగవారిని ఏడిపించే వాళ్ళు అయిపోతారు, కొందరు ఎక్కిరించే వాళ్ళు అయిపోతారు, కొందరు గొడవకు పోయే వాళ్ళు అయిపోతారు. రకరకాల భయంకరమైన పరిస్థితులు ఆ దయ్యముల ద్వారా మీ జీవితంలోనికి ప్రవేశిస్తాయి. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, విగ్రహారాధనకి దూరంగా పారిపోండి, విగ్రహార్పితల జోలికి మీరు వెళ్ళకండి అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనకు సందర్భం వచ్చింది కాబట్టి దేవుడు సందర్భానుసారంగా మాట్లాడతారు. కాబట్టి దేవుడి వాక్యం మీకు అందరూ చెప్తున్నాడు. ఏం చేయాలి మనము? విగ్రహారాధనకి దూరంగా పారిపోవాలి. ఎందుకు?
ఆ విగ్రహాల ద్వారా దయ్యములు మన జీవితంలోకి ప్రవేశిస్తాయి. ఒకసారి దయ్యములు ప్రవేశిస్తే దాని నుంచి బయటపడడం చాలా కష్టం. ఇప్పుడు మీకు చెప్పాలంటే ఊర్లేస్తారు, దేనికోసము? కుందేలు కోసం, పక్షుల కోసం ఊర్లేస్తారు కదా. ఊరిలో ఒక కుందేలు పడింది అనుకో, అది బయటకు రావాలంటే
రాదా?
భలే కష్టం. అయితే కష్టపడి కష్టపడి ప్రాణాలు తెగించి బయట రావాలా, రెండోది చచ్చిపోవాలా ఆ ఊర్లోనే, అంతే కదా.
అంతే.
అయితే ప్రాణాలకు తెగించి కష్టపడి ఆ ఊర్లో నుంచి తన తిప్పలన్నీ పడి బయటికి రావాలా, రెండోది చచ్చిపోవాలా. ఈ రెండు తప్ప సింపుల్గా వచ్చేసేదైతే ఉండదు కదా. అదే దయ్యముల ద్వారా ఆ ఊర్లో మనం చిక్కుంటే మన పరిస్థితి గిల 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 కొట్టుకుంటుంది. అంటే మన కుటుంబము అలా అల్లకల్లోలం పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతాం. రెండోదిగా అయితే అట్లనే జరుగుతుంది, లేకపోతే కుటుంబమే నాశనం అయిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమ్మా
ఇంకోటి అడగాలనుకుంటాను నేను. మనము ఈ అల్లాన్ని హిందీ తినాలండి మనం.
ఎవరు చెప్పినారు?
వేరే వాళ్ళు అన్నారని.
మనకి అట్లాంటి నియమాలు ఏం లేవు.
మనము ఏమి లేదు, దేవుని కాడ మనం ఏం అంటుకోకూడదు. ఆడ కొట్టి
విగ్రహ దగ్గర అర్పించింది తప్ప నువ్వు ఏమైనా తినచ్చు, నీకు అభ్యంతరమే లేదు, సరేనా?
దేవుని కాడికి పోకుండా.
ఆ విగ్రహాల దగ్గర పెట్టే ఆ ప్రసాదాలు, ఆ చికెన్లు మటన్లు కాకుండా నువ్వు ఏమైనా తినచ్చు, ఎలాగైనా తినచ్చు, నీకు నువ్వు ఎట్లయినా తినచ్చు.
అవి ఆటలు ఏట్లు మన ఇంటికాడ కూడా కోసుకొని తినచ్చు.
అదే చెప్తాను, నువ్వు ఎలాగైనా తినచ్చు.
రాకం రాకం పట్టుకోకుండా.
రక్తం తినకూడదు. రక్తం ప్రాణం కాబట్టి రక్తం తినకూడదు. రక్తం తినకుండా నువ్వు ఎట్లయినా తినచ్చు. హల్లాలు గిల్లాలు ఇది అది ఎప్పుడో పాత నిబంధన, దానికి మనకు సంబంధం లేదు, అట్లేం లేదు.
మా బామారిదే అన్నారులే ఫోన్ చేసింటే.
యేసుక్రీస్తు బిడ్డలకి అలాంటి బానిసత్వ బ్రతుకు లేదు. యేసు ప్రభు మనకి స్వతంత్రాన్ని ఇచ్చినాడు, ఏమైనా చేయగల స్వతంత్రాన్ని ఇచ్చినాడు. మనకుండే నియమం ఒకటే, విగ్రహారాధనకు సంబంధించి ఏ అర్పితాలు మనం తినకూడదు. మిగిలిన మనం ఏమైనా తినచ్చు. సో మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను,
నాకు అర్థమైంది.
అందరికీ అర్థమయ్యేలా చెప్తాను. సపోజ్ అరటి పండ్లే ఉన్నాయనుకుందాం, లేదంటే వడలే చేసినారు అనుకుందాం. వడలు చేసినారు, మామూలుగా వడలు చేసినారు. ఆ వడలు ఎత్తుకుని విగ్రహాల దగ్గర పెట్టినారు అనుకుందాం. ఆ విగ్రహాల దగ్గర ఉన్న వడలు సపోజ్ ఈమె ఒక అన్యురాలు అనుకుందాం, నిన్ను పిలిచింది, మా ఇంట్లో ఈరోజు మేము పండగ చేసినాము, ఉత్సవం చేసినాము, మా ఇంటికి భోజనానికి రండి అని పిలిచింది. మీ బంధువులే, మీరు క్లోజ్ రిలేటివ్స్ కావచ్చు మీరు పోయినారు. వాళ్ళు వడలు పాయసం ఏదో చేసినారు అనుకుందాం, వడలు పాయసం చేసినారు.
వడలు పాయసము విగ్రహాల దగ్గర పెట్టినారు అనుకుందాం. వాళ్ళు యాక్చువల్గా అన్యులు, అన్ని సంప్రదాయాలు వాళ్ళు పాటిస్తారు. ఆ విగ్రహాల దగ్గర పెట్టినారు అనుకుందాం. ఆ విగ్రహాల దగ్గర పెట్టినవి నీ దగ్గర తీసుకొని వస్తే నువ్వు తినకూడదు విగ్రహాల దగ్గర. అట్లా కాకుండా వాళ్ళు వడలు చేస్తున్నారు, విగ్రహాల దగ్గర ఏం పెట్టలా, వాళ్ళు పండగ చేసుకున్నారు, వడలు చేస్తున్నారు, విగ్రహాల దగ్గర పెట్టలా, కానీ నీకు పెట్టినారు. అవి విగ్రహాల దగ్గర పెట్టలేదు కాబట్టి నువ్వు తినచ్చు. అర్థమైందా? అయ్యో వాళ్ళు పండగ చేసుకున్నారు ఏమన్నా తినకూడదేమో, అదేం ఇబ్బంది లే. వాళ్ళు విగ్రహాల దగ్గర పెట్టకుండా వాళ్ళు నీకు ఏం చేసి పెట్టినా, అది చికెన్ అయినా సరే మటన్ అయినా సరే నువ్వు తినచ్చు. అర్థమైందా? చికెన్ అయినా మటన్ అయినా వడలైనా పాయసమైనా అది విగ్రహం దగ్గర పెట్టకుండా, ఒక రాయి దగ్గర, ఒక బొమ్మ దగ్గర, ఒక పటం దగ్గర పెట్టకుండా నీకు ఎలా పెట్టినా వాళ్ళు అన్యులైనా సరే నువ్వు తినచ్చు, నిరభ్యంతరంగా తినచ్చు, నీకు దాంట్లో ఇబ్బంది లేదు. కానీ విగ్రహ దగ్గర పెడితే మాత్రం తినకూడదు.
ఇది ఎప్పుడు అడగాలి.
ఆడ పెట్టింటారే అయ్యగా తినకూడదు.
అర్థమైందా? అవి తినకూడదు. అలా కాకుండా నువ్వు ఎట్లయినా తినచ్చు, మిగిలినవి అన్యులు ఇచ్చినా సరే తినచ్చు. ఇప్పుడు అన్యులే ఏదైనా పండగ చేసుకుంటారు, లేకపోతే ఏదైనా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఏదైనా చేసుకుంటారు. ఫంక్షన్ చేసినప్పుడు నిన్ను పిలుస్తారు మన బంధువులు స్నేహితులని, మనం వెళ్తాం. వెళ్ళినప్పుడు ఆ విగ్రహాలకు సంబంధించిన వాటిని తినకుండా వాళ్ళు ఏం పెట్టినా మనం నిరభ్యంతరంగా తినచ్చు. ఇంకా మనం విశ్వాసం ఎలా ఉండాలంటే, మనం యేసుక్రీస్తు బిడ్డను ఎలాగ తెలుసుకోవాలంటే, అన్యులే పిలిచినారు అనుకుందాం, ఇది ముఖ్యంగా ఉండాలి. ఒక యేసుక్రీస్తు బిడ్డ నువ్వు ఎలా తెలియబడుతుందంటే, సపోజ్ ఆమె నేను విగ్రహానికి సంబంధించిన ఆమె నేను పిలిచింది, వాళ్ళ ఇంట్లో ఏదో పండగ వచ్చింది చేసినారు, జాతర చేసినారు, పిలిచింది, తినడానికి పిలిచింది, మీరు వెళ్ళినారు, భోంచేయడానికి కూర్చున్నారు. అక్కడ ఏదో వాళ్ళు ఏదో వంటలు చేసినారు, ఏదో చికెన్ మటన్ ఏదో చేసినారు అనుకుందాం. చికెన్ మటన్ చేసినారు, అది విగ్రహాల దగ్గర పెట్టినారు అని ఆమెకు తెలుసు. అంటే గుడి దగ్గర ఒక విగ్రహం దగ్గర బలిచ్చి తీసుకొని వచ్చి చేసినారు, వండినారు. మిమ్మల్ని కూర్చున్నారు, భోజనానికి వచ్చి కూర్చున్నారు. మీకు వడ్డించేటప్పుడు ఆమె ఏమని చెప్పాలంటే, వినండి,
చెప్పినారా?
సరే.
వడ్డించేటప్పుడు ఆమె ఏమని చెప్పాలంటే, వాళ్ళకి అది పెట్టద్దండి, అది విగ్రహాలకి నరికింది, వాళ్ళకి పెట్టకూడదు, వాళ్ళు సపరేటు అన్ని సాక్ష్యం మీరు సంపాదించుకోవాలి. అర్థమైందా?
మాకు అర్థం.
నేను చాలా దగ్గరికి వెళ్ళాను. అలాగా అన్యులు నన్ను పిలిచినారు, వాళ్ళు క్లోజ్ రిలేటివ్స్ కాబట్టి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత వాళ్ళు వడ్డిస్తారు కదా, వడ్డించేటప్పుడు నేనేం చెప్పినా వాళ్ళు చెప్తారు, ఏ అతనికి అది పెట్టకూడదు, అది మన విగ్రహాల దగ్గర పెట్టింది, తినరు, వేరేది పెట్టండి, అది పెట్టకూడదు, మీరు తినకూడదు, అది మేము వేరేది తెస్తాం, మీకోసం సపరేట్గా చేస్తున్నాం అని వాళ్ళు చెప్పడం నేను చాలాసార్లు చూసినాను. నేను ఎక్కడికి వెళ్ళినా ఒకవేళ అన్యులు నన్ను ఏదైనా ఎక్కడైనా పిలిస్తే అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళే అట్ట చెప్తారు, వాళ్ళు సపరేట్, మీకోసం మేము సపరేట్గా చేస్తున్నాం, అది విగ్రహాల దగ్గర పెట్టింది, మీరు తినరు, మాకు తెలుసు అని చాలామంది చెప్పినట్లు మేము చూసినాం. అలాగా మీరు కూడా అలాంటి సాక్ష్యాన్ని పొందుకోవాలి. ఏదైనా సరే ఒకవేళ అన్యులు ఏదన్నా మీకు మీ బంధువులు ఎవరన్నా ఏదన్నా ఫంక్షన్ చేసుకొని మిమ్మల్ని పిలిచినప్పుడు వాళ్ళు ఏదైనా మీకు భోజనం వడ్డించినప్పుడు వాళ్ళే చెప్పాలా, ఇది విగ్రహాలకు అర్పించింది, వాళ్ళు తినరు, వాళ్ళకు సపరేటు, వాళ్ళు సపరేట్గా మనం పెట్టాలా, సపరేట్గా ఇవ్వాలని చెప్పేసి అన్యులు ఎప్పుడైతే మీ గురించి చెప్తారో అప్పుడే నిజంగా మీరు యేసుక్రీస్తుని అనుసరిస్తున్నటువంటి లెక్క. అది ఎప్పుడు తెలుస్తుందంటే మనం వాళ్ళకి తెలియజేసేలా చూడాలా. విగ్రహాలకు సంబంధించిన మేము తినము, విగ్రహాలకు అర్పించినట్టు మేము తినము అని మనం తెలియజేయాలి. అంతేగాని ముందే మనం ఏ ప్రసాదం కోసం చేయి చెప్తే వాళ్ళు పెడతారు.
వాళ్ళు పెడతారు.
ప్రసాదం కోసం చేయి చెప్పండి మేము తినమని చెప్తే ఒకసారి వాళ్ళకి గుర్తుంటుంది, అమ్మో వీళ్ళు విగ్రహాలకు సంబంధించిన ఏమి తినరని అని గుర్తుంటుంది. మనమే ముందు పోయి చేతులు చాపేస్తే చాలామంది ఏం చేస్తారంటే అన్యుల కంటే ముందే విశ్వాసాలు చేతులు చాపుతుంటారు, మాకు ఆ ప్రసాదం పెట్టండి, చికెన్ వేయండి, మటన్ వేయండి, బిర్యానీ వేయండి అని.
పెడతారు.
నీకు ఆ చికెన్ మటన్ బిర్యానీ వల్ల ఒరిపోయేది ఏం లేదు. అక్కడ తినే ఆ చికెన్ మటన్ బిర్యానీ ఎప్పుడైనా తింటాం కదా, మామూలుగా తింటాము, దానివల్ల ఒరిగిపోయేది ఏం లేదు. దానివల్ల నష్టం ఏంటి, దానివల్ల ఏం ప్రవేశిస్తాయి? దయ్యములు నీ జీవితంలో ప్రవేశిస్తాయి. కాబట్టి మనం మంచి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి. ఆ విగ్రహాల ఆరాధనకి మనము దూరంగా పారిపోయే వ్యక్తులుగా ఉండి ఆ దయ్యములు మన జీవితంలోకి రాకుండా, ఆ దయ్యములతో మనం పాలివారం కాకుండా మనము, మన కుటుంబం, మన పిల్లలు, మనమందరం క్షేమంగా భద్రంగా దేవుని సన్నిధిలో కాపాడబడుతూ ముందుకు నడుచుకోవాలి. కాబట్టి అలాగా విగ్రహారాధనకు మనం దూరంగా ఉండి దేవుని సన్నిధిలో మనం కాపుదలలో ఆయన రక్షణలో ఉండాలని చెప్పేసి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.
రా రా, గుర్తుందిరా, ప్రార్థన చేయండి రా.
మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తుల దేవ యేసయ్య, నీ బలమైన ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామం బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా.
స్వామి తండ్రి యేసయ్య, ఆరాధనకు తండ్రి స్తోత్రం, స్తోత్రం.
ఈ రాత్రికాల సమయం తండ్రి మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి.
స్వామి ప్రభు, ప్రభు తెలియజేసిన దూరంగా పారిపోమని తెలియజేసిన ప్రభు తండ్రి.
మీరు చెప్తున్నారు ప్రభా, విగ్రహారాధనకి మీరు దూరంగా పారిపోండి. విగ్రహారాధనకు సంబంధించిన వేటిలో కానీ మీరు పాలుభాగస్తులు కాకుండా వాటన్నిటి నుంచి మీరు దూరంగా పారిపోండి అని చెప్తున్నారు ప్రభా.
ప్రభు వందనాలు. దూరంగా పారిపోమని తెలియజేసిన స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం
ఎందుకంటే ఆ విగ్రహాల ద్వారా దయ్యములు మీ జీవితంలోనికి ప్రవేశిస్తాయి. ఆ విగ్రహాల ద్వారా దయ్యములు మీ జీవితంలోకి ప్రవేశిస్తే మీ పరిస్థితి చాలా భయంకరంగా మార్చబడుతుంది.
ప్రభా స్తోత్రం తండ్రి, పరిశుద్ధుల దేవుడు తండ్రి యేసయ్య,
అన్యజనుల పరిస్థితి అంత దారుణంగా ఉండడానికి, అంత చెడిపోయిన పరిస్థితులు ఉండడానికి కారణం ఆ విగ్రహాల ద్వారా దయ్యములు వాళ్ళ జీవితంలోకి ప్రవేశించడాన్ని బట్టే. కాబట్టి మీరు కూడా అలాగే విగ్రహారాధన జోలికి పోయి దయ్యములతో పాలిభాగస్తులయ్యి మీ జీవితాలను నాశనం చేసుకోకుండా, చెడు చేసుకోకుండా భద్రంగా కాపాడబడాలంటే విగ్రహారాధనకు సంబంధించిన వాటిలన్నింటిలో నుంచి దూరంగా పారిపోండి అని చెప్పిన దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా.
తండ్రి పారిపోవాలని తండ్రి, దూరపోమని స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి, స్తోత్రం,
ఇదిగోనైనా ప్రభా, మీ కృపలో ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
స్తోత్రం, స్తోత్రం,
ఆ విగ్రహారాధనకు సంబంధించి, ఆ విగ్రహాలకు సంబంధించి వేటి విషయంలోనూ ప్రభా మేము పాలు భాగస్తులు కాకుండా అయినా వాటిని మేము దూరంగా ఉండి ప్రభా, దయ్యములు ప్రభా మా జీవితంలో ప్రవేశించకుండా తండ్రి, మా జీవితాలు, మా పిల్లల జీవితాలు, మా కుటుంబ జీవితం కాపాడబడుతున్నాయినా మీ కృప చూపించమని బ్రతిమలాడుకొనుచు, నాయన ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క విశ్వాసిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
విశ్వాస కుటుంబాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆకర్షణలకు పోకుండా ప్రభా, ఆకర్షణ చేత ఆకర్షింపబడకుండా ప్రభా, ఆ విగ్రహాల జోలికి పోకుండా నాయన, దయ్యములు ప్రభా పాలుభాగస్తులు కాకుండా నాయన, వారి జీవితాలు కాపాడబడినట్లు తండ్రి, వారి విగ్రహాలకు సంబంధించిన వాటన్నిటి నుండి ప్రభా దూరంగా ఉండడానికి మీరు కృప చూపించమని బ్రతిమలాడుకుంటున్నాను తండ్రి. విశ్వాస కుటుంబాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా ఊరి వాళ్ళని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అవి విగ్రహములే, వాటి ద్వారా అవి దయ్యములే అని ప్రభా వారు కూడా ప్రభా తెలుసుకుని ప్రభా రక్షింపబడి నాయన రక్షణలో నిలబడటకు సహాయం దయచేయండి ప్రభా. నిజమైన దేవుడు నీవే అని ప్రభా తెలుసుకుని ప్రభా నీ రక్షణలోకి వచ్చుటకు సహాయం దయచేయమని బ్రతిమలాడుకొనుచు, కృప చూపిస్తారని నమ్ముతూ ఇస్తూ మా విశ్వాసులందరినీ కాపాడండి, మా ఊరిని కూడా రక్షించమని ప్రభా, మీ రక్షణలోకి నడిపించమని బ్రతిమలాడుకొనుచు, తండ్రి మా దేవుడు మా ప్రభువునైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగ సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరితో పాటు, మరి ముఖ్యంగా విగ్రహాలకు సంబంధించిన ప్రతి ఒక్క విషయం నుంచి నేను దూరంగా పారిపోతానని తీర్మానించుకున్న ప్రతి ఒక్క బిడ్డతో సదాకాలం తోడై నడిపించి దీవించి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచును గాక.
ఆమేన్.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.